Hi everyone, welcome back to my channel. మేము మా ఫ్యామిలీ అందరం కలిసి మేము ధారూర్ జాతరకి వెళ్తున్నాము. అది చాలా బాగుంటుంది. క్రిస్టియన్స్లోకి అది ఒక స్పెషాలిటీ జాతర. అండ్ ఎంత అంటే అంత చెప్పలేనంత సూపర్గా ఉంటుంది. హండ్రెడ్ ఇయర్స్ అయిపోయింది జాతర స్టార్ట్ అయ్యి, ఇప్పుడు వన్ నాట్ వన్ ఇయర్స్ జాతర అవుతుంది. వికారాబాద్ సైడు ఇది ఉంటుంది ఒక ప్లేస్ అనేది దారూర్. దారూర్ది స్పెషాలిటీ dharur jathara. మా మ్యారేజ్ అయినాక మేము ఫస్ట్ టైం జాతరకి వెళ్తున్నాము. ఇక్కడ ఈ జాతరకి వెళ్ళడానికి చాలామంది సిటీ నుండి ఇంకా వేరే వేరే విలేజెస్ నుండి కూడా చాలామంది అనుకున్నది సక్సెస్ అయితే నడుచుకుంటూ వెళ్తారు. అది ఎంత దూరమైనా ఉండని, ఎన్ని కిలోమీటర్స్ అయినా ఉండని, కానీ టైం బట్టి దానికి అక్కడ చేర్చు చేరుకున్న టైం లోపల చేరుకోవాలని చాలామంది నడుచుకుంటూ వెళ్తారు. మా ఇంటి నుండి ఎగ్జాక్ట్గా సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ టూ అవర్స్లో మేము రీచ్ అయిపోతాం. ఎవ్రీ ఇయర్ నవంబర్లో ఈ జాతర అనేది ఉంటుంది. కాకపోతే ఈ ఇయర్ కొంచెం ఎలక్షన్స్ వల్ల డిసెంబర్కి పోస్ట్పోన్ చేశారు. చాలామంది టూ త్రీ డేస్ ముందే వెళ్ళి అక్కడ స్టే చేస్తారు. అంటే అదొక హ్యాపీనెస్ స్టే చేయడం అనేది. చాలా పబ్లిక్ ఉంటుంది. ఫైనల్గా మేము రీచ్ అయిపోయినాం ధారూర్ జాతరకి. రిలీజియన్స్, క్యాస్ట్ ఫీలింగ్ అని ఏది ఉండదు. మీరు ఎప్పుడైనా విజిట్ కాకపోతే ఈ ప్లేస్ని విజిట్ అవ్వండి. ఇది ఒక మంచి ప్లేస్.
Shops కూడా అక్కడ ఉంటాయి, బొమ్మలు కొనుక్కోవచ్చు, ఇంకా బ్యాంగిల్స్, జ్యువెలరీ అట్లాంటివి అన్నీ ఉంటాయి. ఇంకా జాతర అంటే ఇక ఆల్మోస్ట్ అన్నీ ఏమేమి ఉంటాయి అవన్నీ ఉంటాయి అక్కడ జాతరలో. నేనైతే చాలా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, బట్ అక్కడ కూలింగ్ వెదర్కి నేను చేయలేకపోయినా ఎంజాయ్. కాకపోతే కొంచెం లైట్గా షాపింగ్ చేసిన. Hope you like this video to all, each and every one. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Love you all. Bye bye.